Thank you so much ఇక్కడ వచ్చడానికి. Um, న్- ఇవి ఇంతవరకు ఆ, నా రెండు సినిమాలు తెలుగులో రిలీజ్ అయింది. ఇది ఫస్ట్ కన్నడ సినిమా రిలీజ్ తెలుగులో రిలీజ్ అవుతుంది. అండ్ అది కూడా గత వైభవ కావడం ఇంకా చాలా స్పెషల్ ఫీలింగ్ ఇస్తుంది ఇప్పుడు. ఆమ్, ఆ, ఇంతవరకు చేసిన కన్నడ చి- సినిమాలో ఇది చాలా కొత్తగా ఉంది. అండ్ విత్ పర్ఫార్మెన్స్ కూడా um, ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది um, జనాలకి చూడడానికి. So I'm very excited for this. And ఇది ఒక్క సినిమాలో నాలుగు కథలు ఉన్నాయి. యూజువలీ ఒక్క సినిమాలో ఒక స్టోరీ, రెండు స్టో రెండు స్టోరీ, ఒక ఫ్లాష్ బ్యాక్, కథలో కథ అట్లా ఉంటుంది. కానీ ఈ సినిమాలో ఒక ఫోర్ డిఫరెంట్ స్టోరీస్తో four different visuals and dialect and everything diff four differents. So చాలా ప్రేమతో, చాలా ఇష్టపడి, కష్టపడి, చాలా టైం తీసుకుని మేము ఈ సినిమా చేసాము. అండ్ ఇప్పుడు మన టీం అందరూ ఇక్కడ ఉన్నారు. Feels so nice to be here with all of them. మా డైరెక్టర్ సింపుల్ సునీ గారు, um, తనకి uh, ఇంతవరకు uh, కన్నడలో సా- చాలా సినిమాలు చేశారు. అండ్ ఆయన ఒక యూనిక్ స్టైల్ ఉంది రైటింగ్కి, డైలాగ్స్కి, దానికి ఒక ఫ్యాన్ బేస్ ఉంది అక్కడ. సో ఆ ఆ- అలాంటి ఒక రొమాంటిక్ కామెడీ ఆ జానర్స్లో చాలా హిట్ చేశారు, హిట్ ఇచ్చారు ఇంతవరకు సినిమాలో. అండ్ ఇప్పుడు తెలుగులో రిలీజ్ అవుతున్నది చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఆ, ఆయన style, way of cinema making ఇక్కడ కూడా ప్రేక్షకులకి అది చూడడానికి అవకాశం దొరుకుతుంది. అండ్ I'm sure అందరికీ నచ్చుతుంది, ఇష్టపడతారనేది నాకు తెలుసు. So I'm very much looking forward for that. And మన డిఓపి విలియం డేవిడ్ గారు, one of the best technicians we have in our industry. చాలా పెద్ద పెద్ద సినిమాలు చేశారు. అండ్ గత వైభవలో తన చేసిన ఆ, పెట్టిన ఫ్రేమ్స్, విజువల్స్, లైటింగ్ ఇవన్నీ చూస్తే it's one of the outstanding work, and he adds on a lot to the film if you see on screen. So I'm I'm very excited to see that on big screen. ఇప్పుడు ఆ టీజర్ సాంగ్లో చూస్తేనే అట్లా అంత బాగుంది. సో సినిమాలి సినిమాలో కూడా ఇంకా ఇంకా బాగుంటుందని నా నమ్మకం. అండ్ మ్యూజిక్ డైరెక్టర్ జూదా శాండీ గారు, ఆ, చాలా చాలా బాగుంది ఆ, ఈ ఆల్బమ్. I think అందరి ఫేవరెట్ సాంగ్ ఇది ఇప్పుడు మనం రిలీజ్ చేసింది. Um, మన టీం అందరికీ ఫస్ట్ డే నుంచి ఈ song, it was only with the team. ఇప్పుడు అందరికీ ఆ, అది ఆ, వినడానికి ఒక అవకాశం. అండ్ I hope అందరికీ నచ్చుతుంది. అండ్ సింగర్స్ కూడా చాలా చాలా బాగా పా పాడారు పాడారు. So thanks to all the singers. And Varnamala ఒక heart and soul of Gatha Vaibhava, and it is all yours now. Hope you will all like it. And technically, with production values, I think cinema చాలా బాగా వచ్చింది. అండ్ ఆ అవుట్పుట్ చూసే మేము ఇంత కాన్ఫిడెంట్గా ఉన్నాము ఇప్పుడు uh, తెలుగులో రిలీజ్ చేయాలని. అండ్ యూజువలీ తెలుగు సినిమాలు సినిమాలో కంటెంట్ బాగుంటే నచ్చుతారు, నచ్చుతుంది. అండ్ కమర్షియల్ సాంగ్స్ ఉంటే, ఫైట్స్ ఉంటే, సో ఇవన్నీ ఉన్నాయి ఆ, మన సినిమాలో. సో I'm sure మీకు నచ్చుతుందని నేను నేను I believe. And November fourteenth cinema release అవుతుంది, Telugu and Kannada. So we I hope we receive all the love. ఇంతవరకు చాలా లవ్ ఇచ్చారు నా సినిమాకి, నా సాంగ్స్కి ఇక్కడ. సో నా కన్నడ సినిమా ఇక్కడ ఆ, మేము రిలీజ్ చేస్తున్నాం. హోప్ మీకు అది కూడా నచ్- నచ్చుతుంది. అండ్ అలాంటిదే సపోర్ట్ ఇక్కడ గత వైభవకి కూడా ఇస్తారని నేను నమ్ముతున్నాను. ధన్యవాదాలు. Thank you. Oh, hero గురించి మర్చి మర్చిపోయాను. Um, ఆ, దుష్యంత్ ఆ, ఈ సినిమాతో డెబ్యూ చేస్తున్నారు. Welcome to Tollywood. చాలా ప్రామిసింగ్ ఫ్యూచర్ ఉంది. He's done a fantastic work and it was lovely working with him. And special mention, తనకి కూడా తెలుగు రాదు, కానీ చాలా టైం నుంచి ప్రాక్టీస్ చేసుకుని తెలుగు నేర్చుకున్నారు మీ ముందు మాట్లాడడానికి అండ్ మీ ముందు ఈ సినిమాని రిలీజ్ చేయడానికి. సో మీ అందరి సపోర్ట్ తనకి కూడా కావాలి. And he's done a fantastic job. Hope you all will like us. Thank you.
ఓకేనా అండి దుష్యంత్ గారు? కన్విన్స్డ్, హ్యాపీ? <laughs> ఇంకేమైనా లైన్స్ చెప్తే మర్చిపోయిందా? Thank you so much Ashika. Eagerly waiting for the film. I think ఇంత మంచి సినిమా, ఇంత మంచి రోల్ చేసిన తర్వాత ఎప్పుడెప్పుడు ఆడియన్స్కి చూపించాలా అని వెయిట్ చేస్తూ ఉంటారు కదా. So I'm sure November fourteenth ఒక మెమరబుల్ డే అవుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you so much.
Thank you, thank.